Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం ఇరవై ఏడో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ ఎనభై వేలు రావడం జరిగిందా, ఎయిటీ థౌజండ్. నిన్నతో పోలిస్తే ఈరోజు స్టాక్ రెండు వేలు తగ్గింది. ఇంకా అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. గోలీకాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట యాభై రూపాయల వరకు గోలీకాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల రూపాయలు వేశారన్న, సెవెన్ హండ్రెడ్ రూపీస్. మనకి ఎక్కువ వినిపించే రేట్లు నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు యాభై రూపాయల వరకు మనకి ఎక్కువ వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.